శారద తన కోడళ్ళు లక్ష్మిని తిడుతూ ఉంటుంది.
ఒసై పాపిష్టి మొహందానా, పొలం పనికి పంపిస్తే పని చేయడం కూడా రాదా నీకు? ఎండలో పని చేస్తే కందిపోతావా ఏంటి?
అత్తయ్య, నేను చదువుకున్న అమ్మాయిని. ఎప్పుడు పొలం పని చేశాను చెప్పండి? ఎందుకు నన్నిలా ఇబ్బంది పెడుతున్నారు? నేనింకా ఏదైనా చేస్తాను. పిల్లలకి ట్యూషన్ చెప్పడం, ఏదైనా ప్రైవేట్ స్కూల్లో ఉద్యోగం చేస్తాను.
ఉద్యోగం చేస్తే కొమ్ములు పెరిగిపోతాయి నీకు. ఉద్యోగం చేస్తున్నానన్న పొగరు ఖచ్చితంగా నీ తలకెక్కుతుంది. అప్పుడు నీ సుమ్మర్లు మేం చూడలేమమ్మా. నోరు మూసుకొని పొలానికి వెళ్ళు. నేను వచ్చే సమయానికి నువ్వింట్లో ఉన్నావంటే నీ పని చెబుతాను.
అని కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మికి ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ కూర్చుంటుంది. వాళ్ళత్త సీతమ్మ ఫోటోను చూస్తూ సీతమ్మతో లక్ష్మి,
అత్తయ్య, నన్నెందుకు ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోయావు? నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్ళొచ్చు కదా. నేనిక్కడ ఉండలేకపోతున్నాను. నీకు పుణ్యం ఉంటుంది, నన్ను నీతో పాటు తీసుకువెళ్ళిపో.
అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే వాళ్ళ మామయ్య శంకరయ్య అక్కడికి వస్తాడు. అమ్మా లక్ష్మి, ఎందుకమ్మా ఇంకా నువ్విక్కడుండి బాధపడతావు? నా మాట విని ఎక్కడికన్నా వెళ్ళిపో. అప్పుడప్పుడు నాకు చాటుగా ఉత్తరాలు రాస్తూ ఉండు. ఈ నరకంలో నువ్వుండొద్దు తల్లి, వెళ్ళిపో. లక్ష్మి,
నేను వెళ్ళిపోతే అత్తయ్య మిమ్మల్ని సరిగ్గా చూసుకోదు మావయ్య. మీకు తిండి కూడా సరిగ్గా పెట్టదు. మీ ఆరోగ్యం పాడైపోతుంది. నేను కష్టమైనా నష్టమైనా ఇక్కడే ఉంటాను, కానీ మిమ్మల్ని మాత్రం వదిలి వెళ్ళను.
ఆ మాట విని అతను ఏడుస్తూ, నా బంగారు తల్లి కదా, నా మాట విని వెళ్ళిపో తల్లి, లేదంటే ఇది నిన్ను చంపేస్తుంది. నా మాట విని వెళ్ళిపో అంటూ ప్రాధేయపడతాడు. అందుకు లక్ష్మి అస్సలు ఒప్పుకోదు. శంకరయ్యకు ఏం చేయాలో అర్థం కాక, నువ్వు కనుక ఇంట్లో నుంచి వెళ్ళకపోతే నేను చచ్చినంత ఒట్టు. ఆ మాటలకి లక్ష్మి ఏడుస్తూ,
ఎందుకు మావయ్య ఇలాంటి మాటలతో హింస పెడతావు? వెళ్తాను మావయ్య, వెళ్తాను.
అని అంటుంది. శంకరయ్య చాలా సంతోషపడుతూ ఆమెకు డబ్బులిచ్చి పట్టణం బస్సెక్కిస్తాడు. చాలా సమయం తర్వాత అత్తగారు ఇంటికి తిరిగి వస్తుంది. ఇంట్లో లక్ష్మి లేకపోవడంతో ఎదురుగా ఉన్న రాఘవయ్యతో,
ఈ ముదనష్టపు మొహంది ఎక్కడికెళ్ళింది? పొలమెళ్ళిందా? మీరేమైనా చూసారా?
పొలం కాదే, ఈ నరకం నుంచి దూరంగా నేనే పంపించేశా. ఇంకా తను తిరిగి రాదు. నీ చావు నువ్వు చావు. ఆ మాట వినగానే శారద చాలా కోపంగా,
ఏంటి, దూరంగా పంపించారా? ఎందుకు? దాంతో వ్యాపారం చేయించడానికి పంపించారా?
అని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతుంది. ఆ మాటలు విని అతను చాలా కోపంగా ఆమెను కొడతాడు.
ఈ పని నేను ఎప్పుడో చేయాల్సిందే. నేను తప్పు చేశాను. అసలు నేను రెండో పెళ్లి చేసుకుని నేను చాలా పెద్ద తప్పు చేశాను అంటూ తిడుతూనే కొడతాడు. శారద పెద్ద పెద్దగా అరుస్తూ,
చూసారా? రండి రండి, అందరూ రండి, నన్ను ఎలా కొడుతున్నాడో చూడండి. ఇంట్లో ఉన్న లక్ష్మి ఎవరితోనో లేచిపోతే నేనేం చేస్తాను? నన్ను కాపాడండి
అంటూ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా లక్ష్మి గురించి తప్పుగా మాట్లాడుకుంటూ ఉంటారు. దయచేసి దాని మాటలు నమ్మకండి. లక్ష్మి అలాంటిది కాదు. చాలా మంచి అమ్మాయి. తనని నేనే పంపించాను. ఈ నరకంలో ఉండకూడదని పంపించాను అని మాట్లాడుతూ ఉండగా,
నా మొగుడికి ఏదో అయ్యింది. గాలి సోకిందో లేదో పిచ్చి పట్టిందో అర్థం కావటం లేదు. మీరు వెళ్ళండి. మేనకోడలు లేచిపోవడంతో ఇలా అయిందనుకుంటా
అనుకుంటూ అక్కడ వచ్చిన వాళ్ళందరికీ చెబుతూ అందర్నీ మాయపుచ్చుతూ ఉంటుంది. వాళ్ళందరూ కూడా అదే నిజమనుకుని నమ్మి అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
చూశావు గదా, నిన్ను పిచ్చివాణ్ణి చేశాను, దాన్ని లేచిపోయిన దాన్ని చేశాను. ఇక అది గనక తిరిగొస్తే ఊరు మొత్తం దాని మొహం మీద ఉమ్మేస్తుంది.
అతను ఏడుస్తూ, ఒసే, అది నీకు ఏం పాపం చేసిందే? దానిమీద ఇలా అభండం వేశావేంటే అంటూ ఏడుస్తూ కుప్పకూలిపోతాడు. శారద దాన్ని చూస్తూ ఉంటుంది. కాని అతన్ని పట్టించుకోదు. అతను అక్కడికక్కడే మరణిస్తాడు. ఆ తర్వాత శారదకు ఏం చేయాలో అర్థం కాక అతన్ని లోపలికి తీసుకెళ్లి చనిపోయిన అతన్ని ఉరివేస్తుంది. ఇక చుట్టుపక్కల వాళ్ళందర్నీ పిలిచి,
అయ్యో అయ్యో, రండి రండి, ఎంత ఘోరం చేశాడో నా మొగుడు. మేనకోడలు లేచిపోయిందని ఉరివేసుకొని చనిపోయాడు
అంటూ ఏడుస్తూ వాళ్ళందర్నీ పిలుస్తుంది. వాళ్ళందరూ కూడా ఆమెను ఓదారుస్తూ లక్ష్మిని తిడుతూ ఉంటారు. ఆ విషయం ఊరు పెద్దదాకా తెలుస్తుంది. ఊరు పెద్ద అక్కడికి చేరుకుంటాడు. మొట్టమొదటిసారిగా మన గ్రామంలో ఒక అమ్మాయి లేచిపోవడం, ఇలా ఒక ప్రాణం పోవడం అనేది జరిగింది. లక్ష్మి గనక ఊర్లోకి వస్తే దాని ముఖం మీద ఉమ్మేయండి. ఊర్లోకి రానివ్వద్దు. ఎవరన్నా ఆమెను రాణించారు అంటే వాళ్ళకి తగిన శిక్ష నేను విధిస్తాను అని అంటాడు. ఇక అతని మాటకి వాళ్ళందరూ సరే అని అంటారు. తదుపరి కార్యక్రమం ముగిసిపోతుంది.
అది వస్తే దాన్నేం చేస్తారు అని ఆశగా ఉంది.
ఇది ఇలా ఉండగా పట్టణం వెళ్ళిపోయిన లక్ష్మి అక్కడ రమ్య అనే ఒక అమ్మాయి సహాయంతో ఒక హాస్టల్కి చేరుకుంటుంది. రమ్య తన వివరాల గురించి అడిగితే,
దయచేసి నన్నిప్పుడు ఏమీ అడగొద్దు. నేనంతా మీకు వివరంగా చెబుతాను. నేను డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నా. నాకు ఆ విషయంలో సహాయం చెయ్యి.
అని ప్రాధేయపడుతుంది. ఆ మాటలకి రమ్య సరే అంటుంది. ఇక తన చదువుకి సంబంధించిన ఖర్చంతా కూడా రమ్యనే చూసుకుంటూ ఉంటుంది. ఇద్దరు కూడా ఒక్క పట్టణంలో పార్ట్ టైం జాబ్ చేస్తూ చదువుకుంటూ ఉంటారు. ఇక కొన్ని రోజుల తర్వాత ఇద్దరికీ పరీక్షలు కూడా పూర్తవుతాయి. లక్ష్మి తన ఇంటికి ఉత్తరాలు రాస్తుంది. కాని దాని నుంచి జవాబు రాదు. లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది.
రోజులు గడుస్తూ ఉన్నాయి. వాళ్ళ పరీక్షలు పూర్తయి మంచి మార్కులతో పాసవుతారు. ఇద్దరి ఆనందానికి అవధులుండవు. మరికొన్ని రోజుల తర్వాత
లక్ష్మి, నీకు మీ ఊర్లోనే పోస్టింగ్, నాకు మీ ఊరు పక్కన పోస్టింగ్. రెండింటికి 3 కిలోమీటర్ల దూరం కంటే ఎక్కువ లేదు. మనం ఇంకా సంతోషంగా అక్కడుండొచ్చు. ఇప్పుడు మనం గవర్నమెంట్ టీచర్లైపోయాం
అని అంటుంది. ఆ మాటకి లక్ష్మి బాధగా,
నాకు అక్కడికి వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది రమ్య. మా మావయ్య దగ్గర నుంచి నాకు ఎలాంటి సమాధానం లేదు. మావయ్య ఎలా ఉన్నాడో, ఏం చేస్తున్నాడో అని నాకు భయంగా ఉంది. లక్ష్మి, నువ్వేం బాధపడకు. మీ మావయ్య బాగానే ఉండుంటారులే. ఆయన పరిస్థితి ఎలా ఉందో మనం ఊహించలేం కదా. అన్నట్టు ఇన్నేళ్ళు నేను నిన్ను ఏమీ అడగలేదు. అసలు మీ మావయ్య నిన్ను బాగా చూసుకుంటాడు. మీ అత్త ఎందుకు నిన్ను సరిగ్గా చూసుకోదు? నీకు అమ్మా నాన్న ఎవ్వరూ లేరా
అని అడుగుతుంది. అప్పుడు లక్ష్మి ఏడుస్తూ,
రమ్య, మా అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోయారు. మా మావయ్య రాఘవయ్య, మా మావయ్య భార్య పేరు సీతమ్మ. అత్త చాలా మంచిది. నన్ను పెంచుకోవడం కోసం తను పిల్లలు వద్దనుకుంది. నన్ను కన్న బిడ్డలాగా పెంచింది. మా మావయ్య కూడా నన్ను ప్రేమగా చూసుకునేవాడు. నిజానికి వాళ్ళిద్దరే నాకు తల్లిదండ్రులు. నేను 10వ తరగతి దాకా ఆ ఊర్లోనే చదువుకున్నాను. అప్పుడే సడన్గా మా అత్తయ్య గుండెపోటుతో చనిపోయింది. ఈడు వచ్చిన పిల్లకి తోడు కావాలని చుట్టుపక్కల వాళ్ళు మా మావయ్యకి చెప్పి శారద అనే ఆమెతో పెళ్లి చేశారు. ఆమె నాకు మేనత్త కాదు, సవితత్త. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి నన్ను ఎంతగా హింసించిందో నాకు తెలుసు. నా చదువులు కూడా ఆపాలని చాలా ప్రయత్నించింది. కానీ మా మావయ్య అలా చేయలేదు. మావయ్యతో కూడా ఎప్పుడూ గొడవ పడుతూనే ఉండేది. మావయ్య లేనప్పుడు నన్ను కొడుతూ తిడుతూ ఉండేది. అయినా ఏదో ఒక విధంగా నేను డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను. డిగ్రీ కంప్లీట్ అయ్యాక నన్ను పొలం పనికి వెళ్ళమని గోల చేసేది. ఎందుకంటే ఆ ఊరి పెద్ద నా మీద మనసు పడ్డాడు. అతని పొలానికి మా అత్తకి డబ్బులిస్తానని ఆశ చూపించాడు. డబ్బు ఆశతో నన్ను అతని దగ్గరికి పంపాలని చూసింది. ఈ విషయమంతా నా స్నేహితురాలు చెప్పడంతోనే నాకు తెలిసింది. అందుకే నేను అతని దగ్గరికి వెళ్ళనని మారం చేస్తే నన్ను బాగా కొట్టింది. ఆ బాధను నేను భరించలేకపోతున్నానని మావయ్య నాకు డబ్బులిచ్చి పట్నానికి పంపించేశాడు. ఆ తర్వాత అక్కడ ఎలా ఉందో, పరిస్థితి ఏంటో అనేది నాకు తెలీదు
అంటూ జరిగిన విషయం చెబుతుంది. ప్రస్తుతం ఆ మాటలు విని రమ్య,
నీ సవతత్త నిన్ను ఎలా హింసించిందో నాకు బాగా అర్థమవుతుంది లక్ష్మి. ఇప్పుడు నీ కాళ్ల మీద నువ్వు నిలబడ్డావు కదా. మీ ఊరికి వెళ్తే నిన్ను అందరూ గౌరవంగా చూస్తారు. మీ మావయ్య నిన్ను చూసి చాలా గర్వపడతాడు
అని ధైర్యం చెబుతుంది. ఆ మాటలు విని,
నేను కూడా అదే ఆలోచిస్తున్నాను రమ్య. ఈ నెల 10వ తారీఖు పోస్టింగ్ కదా, అక్కడికి వెళ్తాను.
ఇక రోజులు గడుస్తున్నాయి.
ఒసై దరిద్రం మొహందారా, ఊర్లోకెలా వచ్చావే? సిగ్గుందంటే నీ వల్ల ఒక ప్రాణం పోయిందే.
ఇక వాళ్ళిద్దరూ ఊరు నుంచి పక్క గ్రామానికి వెళ్ళిపోతారు.
అసలు ఏం జరుగుంటుంది లక్ష్మి? వాళ్ళందరూ నిన్ను ఎందుకిలా అసహ్యించుకుంటున్నారు? నాకేం అర్థం కావటం లేదు. నాకు కూడా ఏమీ అర్థం కావటం లేదు. అసలు విషయం ఏంటో తెలుసుకుంటాను
అంటూ ఏడుస్తుంది. అప్పుడే లక్ష్మి వాళ్ల గ్రామంలో ఉన్న స్కూల్ ప్రిన్సిపల్ లక్ష్మి దగ్గరికి వస్తాడు. నేను మీకు పోస్టింగ్ ఇచ్చిన స్కూల్ ప్రిన్సిపల్ రాజయ్యని అని అంటాడు. ఆ మాటలతో ఆమెకి ప్రాణం లేచి వచ్చినట్టవుతుంది. లక్ష్మి అతన్ని,
ఎందుకు నన్నందరూ అసహ్యించుకుంటున్నారు? ఊర్నుంచి ఎందుకు నన్ను తరిమి కొట్టారు? అసలు ఏం జరిగింది? మీకేమన్నా వివరాలు తెలుసా?
అతను నాకు తెలుసు అని అంటాడు. ఏంటో చెప్పమని ఆమె అడుగుతుంది. అప్పుడు అతను, నువ్వు లేచిపోయావని, మీ మామయ్య చనిపోయాడు అని మీ అత్తయ్య అందరికీ చెప్పింది. అందుకే ఊరి పెద్ద మిమ్మల్ని బహిష్కరించాడు అంటూ జరిగిన విషయం చెప్తాడు. దాన్ని విని లక్ష్మి ఏడుస్తూ,
అదంతా అబద్ధం. మావయ్య నన్ను స్వయంగా పంపించాడు. నేను లేచిపోలేదు
అంటూ జరిగిన విషయమంతా చెప్తుంది. దానిని విని అతను ఆశ్చర్యపోతాడు. ఆమె ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి చెప్పి ఏడుస్తుంది. వాళ్ళకసలేం చేయాలో అర్థం కాదప్పుడు. చూడమ్మా లక్ష్మి, నీ మీద పడిన నింద నువ్వే పోగొట్టుకో. నాతో పాటు రా, అందరికీ నిజం తెలియదు, చెప్పు. అప్పుడు తను,
నేను కనుక అక్కడికి వస్తే నన్ను కొట్టి చంపేస్తారు, నా మీద ఉమ్మేస్తారు. నేను రాలేను
అంటూ ఏడుస్తుంది. అతను ఏం చేయలేక బాధగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అతడు సరాసరి స్కూల్కి వెళ్ళి కూర్చుంటాడు. అతను చాలా బాధపడుతూ ఉండగా అప్పుడే 10వ తరగతికి వచ్చిన విమల అతని దగ్గరికి వచ్చి,
సార్, లక్ష్మీ టీచర్ వాళ్ళత్త శారద గురించి మీకొక నిజం చెప్పాలి.
ఆ మాట వినగానే అతను చాలా ఆశ్చర్యపోతూ ఏంటమ్మా అని అడుగుతాడు. అప్పుడామె ఒక విషయం చెబుతుంది. దానిని విని అతను సంతోషంగా, అయితే ఈ నిజం నువ్వు అందరి ముందు చెబుతావా? విమల తప్పకుండా చెబుతాను అని అంటుంది. ఇక వెంటనే అతను హడావిడిగా విమలను తీసుకొని లక్ష్మి దగ్గరికి వెళ్తాడు. లక్ష్మికి విషయం చెప్తాడు. దానిని విని లక్ష్మి చాలా సంతోషపడుతూ విమలని హత్తుకుంటుంది. ఇక అందరూ కలిసి ఊర్లోకి వస్తారు. లక్ష్మిని చూసి అక్కడి వాళ్ళందరూ, ఒసేయ్, సిగ్గు లేకుండా మళ్ళీ ఎందుకొచ్చావే? నీలాంటి దానికి సిగ్గెక్కడ ఉంటుంది? నీలాంటి దాన్ని ఊరు నుంచి పంపడం కాదు, చంపేయాలి. నిన్ను చూసి మిగిలిన వాళ్ళు కూడా తయారవుతారు అంటూ ఇష్టం వచ్చినట్టు తిట్టి కొట్టబోతుండగా ప్రిన్సిపాల్ అడ్డుకొని, దయచేసి మీకు దండం పెడతాను, మీరు కాస్త ఆగండి. అసలేం జరిగిందో తెలియకుండా ఆవేశపడొద్దు. ఇందులో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది నిజమనేది ఏంటో తెలుసుకోకుండా మీరిలా చేయడం తప్పు. అసలు విషయమేంటో లక్ష్మి చెప్తుంది, వినండి అంటూ వాళ్ళకి సర్ది చెప్పి వాళ్ళ కోపాన్ని కొంతవరకు ఆపుతాడు. అప్పుడు లక్ష్మి తను జరిగిన విషయమంతా చెప్తుంది. దాని విని అందరూ ఊరి పెద్ద ఇలాంటివాడు అనుకోలేదు అంటూ ఉంటారు. ఆమె మాటలు నమ్మొద్దు, అబద్ధం చెప్తుంది. మనం ఇన్ని సంవత్సరాలు ఊర్లో ఉంటున్నాము, ఊరి పెద్ద ఎలాంటివాడు మనకు తెలీదా? తప్పు చేసింది ఇది, పైగా తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం ఇదంతా నాటకమాడుతుంది అంటూ ఆమెను తిడుతూ ఉంటారు.
నేను అబద్ధం చెప్పడం లేదు. నేను చెప్పింది నిజం. నన్ను నమ్మండి.
అని అంటుంది. ఇక అప్పుడే అక్కడ పెద్ద గొడవ జరుగుతున్న సంగతి సింగయ్య అనే వ్యక్తి ఊరు పెద్దకి చేరవేస్తాడు. సవతి అత్త శారద మరియు ఊరి పెద్ద కూడా అక్కడికి చేరుకుంటారు. ప్రజలందరూ, అదిగో అయ్యగారొచ్చారు, ఆయన చూసుకుంటాడు, అందరూ కొంతసేపు నిశ్శబ్దంగా ఉండండి అని అంటాడు. ఇక వాళ్ళందరూ నిశ్శబ్దంగా ఉంటారు. అప్పుడక్కడ ఉన్న ఒక ఆమె జరిగిన విషయమంతా ఊరు పెద్దకి చెబుతుంది. ఏంటే లక్ష్మి, నా మీద నిందలు వేస్తావా? నేను ఎలాంటి వాడినో వీళ్ళందరికీ తెలుసు. నీ బతుకు బాగలేదు కాబట్టే మా బతుకు మీద బురద చల్లాలని చూస్తున్నావా? ఊరు పెద్దగా చెప్తున్నాను, ఇలాంటి దాన్ని ఊరికే వదిలిపెట్టకూడదు, కొట్టి తరిమేయాలి, అప్పుడు మిగిలిన వాళ్ళకి బుద్ధి వస్తుంది అని అంటాడు. ప్రజలందరూ కూడా అదే చెయ్యాలి అంటారు. అప్పుడే అత్తగారు శారద,
సిగ్గు లేకుండా పారిపోయి ఇక్కడికొచ్చి నా గురించి ఆయన గురించి తప్పుగా మాట్లాడతావా? ఆయన దేవుడే. ఎవడితోనో పారిపోయి వాడు వదిలేస్తే మళ్ళీ ఇక్కడికొచ్చినట్టున్నావుగా. నీలాంటి దాని మాటలు ఇక్కడ ఎవ్వరూ నమ్మరు. అందరూ ముందు దీన్ని కొట్టండి
అంటూ పెద్ద పెద్దగా అరుస్తుంది. ఊరి ప్రజలందరూ కూడా కొట్టాలి, అవును కొట్టాలి అంటూ కేకలు వేస్తారు. లక్ష్మి ఏడుస్తూ,
ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి. నేను పారిపోయేదాన్నైతే కష్టపడి చదివి టీచర్నే అయ్యేదాన్ని కాదు. ఇప్పుడు నా కాళ్ల మీద నేను నిలబడ్డాను. నేను మీ అందరికీ ఒక ఉదాహరణ. తప్పు చేస్తే ఇలాగ ఉండేదాన్ని కాదు. పట్టణంలో నాకు సహాయం చేసింది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి పేరు రమ్య. తను పక్క గ్రామంలో టీచర్.
అని అంటుంది. అప్పుడు రమ్య కూడా కలగజేసుకుని జరిగిన విషయమంతా చెబుతుంది. వారిలో కొందరు ఆ మాటలు నమ్ముతారు, మరికొందరు కట్టుకథలాలుతున్నారు, తరిమికొట్టండి అంటూ కేకలు వేస్తుండగా ప్రిన్సిపల్ విమలకి సైగ చేస్తూ, విమలా, జరిగిన విషయమేంటో చెప్పు అని అంటాడు. అప్పుడు అక్కడే ఉన్న విమల,
ఒక్క నిమిషం ఆగండి. లక్ష్మి అక్క చెబుతుంది నిజమే. తను కష్టపడి చదివింది. నిజానికి అక్క పారిపోలేదు. అసలు ఆ రోజు ఏం జరిగిందో నాకు బాగా తెలుసు. నేను 7వ తరగతి పుస్తకాలు తెచ్చుకుందామని పట్నానికి ఒంటరిగా వెళ్ళి వాటిని తీసుకొని అప్పుడే బస్సు దిగాను. ఆ రోజు నేను బస్సు దిగుతూ ఉండగా లక్ష్మి అక్క వాళ్ళ మావయ్య లక్ష్మి అక్కని బస్సు ఎక్కించడం నా కళ్ళారా చూశాను. అప్పుడు మావయ్య కూడా నాతో,
అమ్మా విమల, లక్ష్మక్క పట్నం వెళ్ళిపోతున్న సంగతి పొరపాటున మీ శారదత్తకి చెప్పొద్దు. సమయం వచ్చినప్పుడు నేనే చెప్తాను. లేదంటే తన సంగతి నీకు తెలుసు కదా, నానా హంగామా చేస్తుంది. నా నోటితో నేనే చెప్పేదాకా నువ్వు చెప్పనని నాకు మాటివ్వు.
సరే మావయ్య, మాటిస్తున్నాను. నేను ఈ విషయం ఎవరికీ చెప్పను అని చెప్పాను. ఆ తర్వాత మావయ్య నేను మాట్లాడుకొని ఇంటి దాకా వచ్చాం. ఆ తర్వాత ఊరి ప్రజలకి తెలిసింది కొంత మాత్రమే. మావయ్య ఉరి వేసుకుని చనిపోలేదు, గుండెపోటుతో చనిపోయాడు. అప్పుడు ఏం జరిగిందంటే, లక్ష్మి అక్క అత్తగారు శారద మావయ్యతో గొడవపడి లేనిపోని పుకార్లు అక్క మీద పుట్టించింది. తను లేచిపోయిందని చెప్పింది. అందరూ ఆ మాటలు నమ్మారు. అప్పటికి మావయ్య,
శారద మాటలు నమ్మకండి, నేనే లక్ష్మిని బస్సెక్కించాను.
అని చెబుతూ ఉండగా ఎవ్వరూ ఆయన మాట నమ్మలేదు. అతనికి పిచ్చి పట్టిందని శారద అందర్నీ నమ్మించింది. అక్కడున్న నేను జరిగిన విషయం చెప్పాలని ప్రయత్నిస్తుండగా మా అమ్మ నన్ను అడ్డుకొని నన్ను అక్కడి నుంచి తీసుకువెళ్ళింది. నేను మా అమ్మతో, అమ్మ, అక్క లేచిపోలేదు, మావయ్య బస్ ఎక్కించడం నేను చూశాను, నువ్వు నన్ను వదిలిపెట్టు అంటూ అమ్మ నుంచి తప్పించుకుని మావయ్య ఇల్లుకి చేరుకున్నాను. అప్పటికే చుట్టుపక్కల వాళ్ళు వెళ్ళిపోయారు. మావయ్య గుండెపోటుతో కింద పడిపోయారు. అయినా చూస్తూ అత్త ఏం మాట్లాడకుండా ఉంది. నేను వెళ్దామంటే నాకు భయం వేసింది. అప్పుడు నేను ఏడుస్తూ భయంతో అక్కడే చెట్టు చాటున నిలబడి అంతా చూస్తూనే ఉన్నాను. చనిపోయిన మావయ్యని ఇంట్లోకి తీసుకొని వెళ్ళి ఉరివేసింది. అది నా కళ్ళారా చూశాను. నేను భయంతో ఇంటికి పరిగెడుతుండగా అక్కడే నిజాన్ని చూసిన అమ్మ నా నోరు మూసి ఇంటికి తీసుకెళ్ళిపోయింది. నన్ను భయపెట్టి నిజాన్ని ఎవ్వరికీ తెలియకుండా చేసింది. ఇప్పుడు నాకు ఒక వయసు వచ్చింది కాబట్టి అందరికీ నిజం చెబుతున్నాను.
ఈ పాప మాటలు నమ్ముతున్నారా మీరు? అస్సలు నమ్మకండి.
అంటూ ఉండగా విమల తల్లి అక్కడికి వచ్చి,
విమల చెప్పింది అంతా నిజమే. ఇంకొక భయంకరమైన నిజమేంటంటే ఈ ఊరి పెద్ద ముసుగు దొంగ. నా కూతురు కావాలంటూ నాతోనే అసహ్యంగా మాట్లాడాడు. డబ్బు కట్టలు నా ముఖాన్ని విసిరికొట్టాడు. ఇన్ని రోజులు వీడు చేస్తున్న అక్రమాలు భరిస్తూ ఎంతోమంది గుట్టుగా ఉన్నారు. వీడిని ఇలాగే వదిలేస్తే ఊర్లో ఏ ఒక్క ఆడపిల్ల కూడా స్వేచ్ఛగా తిరగలేదు. ఈ రోజు నా కూతుర్ని ఈ మాటన్నాడు. రేపు ఇదే పరిస్థితి మీ కూతుర్లకు రాదా?
అని అంటుంది. ఆ మాట వినగానే అందరికీ చాలా కోపం వస్తుంది. ఊరి ప్రజలందరూ కూడా చాలా కోపంతో ఉండగా ఊరి పెద్ద భయంతో అక్కడ్నుంచి పరుగులు తీస్తుండగా వారందరూ అతన్ని పట్టుకుని చెట్టుకు కట్టేస్తారు. శారదని కూడా పట్టుకుని మరో చెట్టుకు కట్టేస్తారు. ఇక అందరూ కూడా ఇక ఆమెను ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఊరి పెద్దని కర్రలతో రాళ్లతో కొడతారు. ప్రిన్సిపల్ అడ్డుకొని, ఆగండి, అతను మరణిస్తే మీ అందరికీ చాలా పెద్ద సమస్య వస్తుంది. వీళ్ళిద్దరినీ నేను చట్టానికి అప్పగిస్తాను అంటూ వాళ్ళిద్దర్నీ పోలీసులకు అప్పగిస్తాడు. ఇక లక్ష్మిపై పడిన నింద చెదిరిపోతుంది. తను కన్నీటితో విమలకు ప్రిన్సిపల్కి కృతజ్ఞతలు చెప్పుకొని అక్కడ ఉన్న ఊరి ప్రజల సహాయంతో వాళ్ల మామయ్య సమాధిని చేరుకుంటుంది. ఆమె ఏడుస్తూ,
మావయ్య, నన్ను గొప్పదాన్ని చేయాలని కలలు కన్నావు. ఇప్పుడు నేను ఈ ఊర్లో గొప్పదాన్ని అయ్యాను మావయ్య. ఈ ఊరిలోనే టీచర్నయ్యాను మావయ్య. నన్ను పెంచి పెద్ద చేసినందుకు నేను నీకు ఏ బహుమతి ఇవ్వలేకపోయాను. నా వల్లే నీ ప్రాణం పోయింది మావయ్య. ఒక్కసారి తిరిగిరా మావయ్య, అత్తని తీసుకురా మావయ్య.
అంటూ కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. రమ్య ఆమెను ఓదారుస్తుంది. ఇక రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇక లక్ష్మి బాధను దిగమింగుకొని టీచరుగా తన విధులు నిర్వర్తిస్తుంది. ఇక రమ్య కూడా టీచర్గా మరో గ్రామంలో తన విధులు నిర్వర్తిస్తుంది. ఇద్దరూ వారి వారి పనులు చేసుకుంటూ అందరినీ చైతన్యం వైపు నడిపిస్తూ ముందుకు సాగుతారు. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.